దీనులైనటువంటి వారి ఎందు నాకు దేవుడు కనపడుతున్నాడు అన్నది ఈ మాట అనడానికి విరాట్ రూప దర్శనం అవ్వాలి ఇలా చెయ్యి చాపిన వాణ్ణి చూసి హీనుడు అనడానికి సంస్కారం అక్కర్లేదండి అవిద్య ఉంటే చాలా అహంకారం ఉంటే చాలు దీనిని ఎందు నాకు ఈశ్వరుడు కనపడుతున్నాడని చెప్పడానికి విరాట్ రూపమునందు ఈశ్వరుడిని చూడగలగాలి అందుకని దీన దేవోభవా అంటాను నేను అన్నాడు వివేకానందుడు ఇది విరాట్ రూప దర్శనము అటువంటి విరాట్ రూప దర్శనము అటువంటి నిర్గుణ దర్శనము అంతటా బ్రహ్మను చూడగలిగిన స్థితి ఎవడు పొందుతున్నాడో వాడు నేను మొదట చెప్పిన కురిడి అయిపోతున్నాడు వాడు దేనికి పనికొస్తాడు పూర్ణాహుతికి పనికొస్తాడు నిర్గుణముగా ఈశ్వరుని చూసినప్పుడు నీకు విరాట్ రూపము కనపడుతున్నాను అంతటా ఈశ్వరుడు ఉన్నాడు ఈశ్వరుడు లేనిది ఎక్కడుంది చెప్పండి వివేకానందుడు అందుకే అనగలిగాడు ఒక మాట ఎవరు అనలేని మాట వివేకానందుడు అన్నాడు మాతృదేవోభవ నా కంటికి మా అమ్మ కనపడుతోంది కనుక సర్వకాలముల ఎందు నా ఔన్నత్యాన్ని కోరుకుంది కనుక మా అమ్మ దేవత అన్నాను పితృదేవోభవ నాకు కష్టాలు వస్తే నన్ను ఆదుకున్నవాడు నా ఉన్నతిని కోరినవాడు కనుక తండ్రిని దేవుడు అన్నాను అతిథి దేవోభవ ఇంటికొచ్చిన వాడు నాలుగు మెతుకులు తిని ఆశీర్వచనం చేసి వెళ్ళిపోతున్నాడు ఉదారంగా అతిథిని దేవుడు అన్నాను వివేకానందుడు అన్నాడు ఒక్కడుగు ముందుకేసి నేనంటాను దీన దీన జనోభవ దీన దేవోభవ దీనులైనటువంటి వారి ఎందు నాకు దేవుడు కనపడుతున్నాడు అన్నాడు ఈ మాట అనడానికి విరాట్ రూప దర్శనం అవ్వాలి ఇలా చెయ్యి చాపిన వాణ్ణి చూసి హీనుడు అనడానికి సంస్కారం అక్కర్లేదండి అవిద్య ఉంటే చాలా అహంకారం ఉంటే చాలు దీనిని ఎందు నాకు ఈశ్వరుడు కనపడుతున్నాడని చెప్పడానికి విరాట్ రూపమునందు ఈశ్వరుడిని చూడగలగాలి అందుకని దీన దేవోభవ అంటాను నేను అన్నాడు వివేకానందుడు ఇది విరాట్ రూప దర్శనము అటువంటి విరాట్ రూప దర్శనము అటువంటి నిర్గుణ దర్శనము అంతటా బ్రహ్మను చూడగలిగిన స్థితి ఎవడు పొందుతున్నాడో వాడు నేను మొదట చెప్పినట్టు కురిడి అయిపోతున్నాడు వాడు దేనికి పనికొస్తాడు పూర్ణాహుతి పనికొస్తాడు అంటే ఇంకా వాడు మళ్ళీ జన్మ స్వీకరించడు అటువంటి తత్వమయ ఈశ్వరుడిది ఆయన ఏ రూపమును తీసుకున్నా దయాశాలి లోకమును రక్షించడమే ఆయన ప్రయోజనం ధర్మాన్ని చెప్పడమే ఆయన ప్రయోజనం ధర్మమునందు ప్రవర్తించేటట్టు చూడడమే ఆయన ప్రయోజనం అన్ని అవతారములు గొప్పవే అందున కృష్ణావతారము చాలా గొప్ప అవతారం ఎందుకని కృష్ణస్తు భగవాన్ స్వయం అందుకే భాగవతానికి ఒక వింతైన పేరుంది ఏమిటో తెలుసా అండి జయ జయ అని ఎందుకు పిలుస్తారా తెలుసా అందుకే భాగవతం చెప్తే నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ అంటుంటారు నరనారాయణులు కూడా నారదుని యొక్క అవతారం తర్వాత వచ్చినటువంటి అవతారం అని ఇందాక మీకు చెప్పాను కదా కపిరుడికి ముందు అందుకని ఈ నరనారాయణ అవతారములో స్వామి ఆవిర్భవించినప్పుడు అంతటికీ కూడా తపస్సు అంటే ఎలా ఉంటుందో మంత్రోపదేశం అంటే ఎలా ఉంటుందో చూపించారు మహానుభావుడు అటువంటి అవతార సంపత్తి కలిగినటువంటి ఈశ్వరుడు ఏ అవతారములో ఉన్నా ధర్మ ప్రబోధం చేస్తాడు కృష్ణావతారం పరిపూర్ణమైనటువంటి అవతారం అందులో అందుకే కృష్ణం వందే జగద్గురు అంటాం జగద్గురు అయినటువంటి కృష్ణుడికి నమస్కరిస్తే అజ్ఞానం పోతుంది ఇక్కడే ఇప్పుడే రక్షిస్తాడు కృష్ణుణ్ణి నమ్ముకున్న వాడికి రక్షణ కలగకపోవడం అన్నది ఉండదు అజ్ఞానం పోకపోవడం అన్నది ఉండదు ఆయన గురువై అజ్ఞానాన్ని పోగొడతాడు ఈశ్వరుడై మీ కష్టాన్ని పోగొడతాడు తండ్రి మిమ్మల్ని కాపాడతాడు తల్లి మిమ్మల్ని ఆదుకుంటాడు ఇన్ని చేయగలిగినటువంటి అవతారం అయ్యా పరిపూర్ణమైనటువంటి కృష్ణావతారం కృష్ణావతారానికి సంబంధించినటువంటి ఒక విశేషాన్ని నీకు చెప్తాను వినండి అన్నాడు శౌనకాది మహర్షులతో సూతుడు అని ఒక విషయాన్ని వివరణ చేస్తున్నాడు ఆయన అంటాడు పూర్వకాలంలో కురుక్షేత్ర యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ఆ కురుక్షేత్ర యుద్ధ భూమి ఎందు ఇంకా శిబిరములలో అందరూ పడుకుని నిద్రపోతున్నారు పాండవులు కూడా ఉప పాండవులతో కలిసి నిద్రపోతున్నారు ద్రౌపదీదేవి నిద్రపోతోంది కుంతీదేవి నిద్రపోతోంది కౌరవులు అందరూ మరణించారు భీముడి చేత తొడలు విరగొట్టబడినటువంటి దుర్యోధనుడు యుద్ధ భూమిలో ఒక చోట కుప్ప కూలిపోయి మరణము కోసమని ఎదురు చూస్తూ ఉన్నాడు ఈ సమయంలో అశ్వత్థామకి ఆగ్రహం వచ్చింది ఈ కురు సైన్యానికంతటికీ అంటే రాష్ట్రులు ధృతరాష్ట్రుని యొక్క పుత్రులు పుత్రుడైనటువంటి దుర్యోధనుడి సైన్యమునకంతటికీ కూడా కలిగిన ఆపద దుర్యోధనుడికి కలిగిన ఆపద చూసి అశ్వత్థామకి విపరీతమైనటువంటి బాధ ఆవేశం కలిగింది కలిగి చేయరాని పని ఒకటి చెయ్యడానికి నిశ్చయించుకున్నాడు ఉప పాండవులను సంహరిస్తానన్నాడు ఉప అంటే పాండవులైనటువంటి ధర్మరాజ భీమ అర్జున నకుల సహదేవులకి ద్రౌపది ఎందు జన్మించినటువంటి కుమారులు మరి ఐదుగురు ఆ ఐదుగురు కుమారులు కూడా కురుక్షేత్రంలో యుద్ధం చేశారు యుద్ధం చేసి ఒకనాటి రాత్రి గాఢ నిద్రలో ఉన్నారు అందరూ అలిసిపోయి ఇది మూడు రోజులు పాండిచేరి అవి అన్నీ తిరిగి వచ్చేసిన తర్వాత నిన్న ప్రసంగం చేసి వెళ్లి పడుకుంటే ఒళ్ళు తిరిగి నిద్ర పట్టేసినట్టు అందరూ పడుకుని నిద్రపోతున్నారు నిద్రపోతున్న సమయంలో అశ్వత్థామ శిబిరంలోకి ప్రవేశించాడు ప్రవేశించి నిద్రపోతున్నటువంటి ఉప పాండవుల యొక్క కుత్తుకలు కోసేశాడు కోసేసి ఐదుగురిని చంపేశాడు చంపేసి నిశ్శబ్దంగా దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి యా నీ ప్రాణోత్క్రమణను జరిగిపోయే లోపల నీకు ఒక శుభవార్త చెప్పాలని వచ్చాను ఉప పాండవులను సంహరించాను ఐ ఇప్పుడు పాండవులకు వంశం లేదు పాండవుల తర్వాత ఇక బిడ్డలు లేదు అభిమన్యుడు యుద్ధరంగంలో మరణించాడు అందుకని ఇప్పుడు పాండవుల యొక్క వంశం అంతరించిపోయింది నీకు నేను ఇచ్చినటువంటి గొప్ప కానుక చంపేశాను ఐదుగురిని అన్నాడు తెల్లవారి మరణించి ఉన్నటువంటి కుమారుల్ని ద్రౌపదీదేవి చూసింది గుండెలు బాదుకుని ఏడుస్తోంది ఏడుస్తుంటే అవతల వేపు మిగిలినటువంటి యోధుడు ఇటువంటి పని చెయ్యగలిగిన వాడెవరో గుర్తుపట్టాడు అర్జునుడు గుర్తుపట్టి ఒక మాట అన్నాడు నేల మీద పడి పొర్లి గుండెలు బాదుకుని ఉప కోసం ఇంత ఏడుస్తున్నావు కదా ద్రౌపది ఏ నీచుడు నీ కడుపున పుట్టిన ఐదుగురు పిల్లల యొక్క శిరస్సులు ఖండించాడో ఆ దుర్మార్గుని యొక్క శిరస్సు ఖండించి తెచ్చి నీ పాదముల ముందుంచుతాను నీ కుడికాలుతోనో ఎడంకాలతోనో ఆ శిరస్సుని యొక్క తన్ను తన్ని నీ పగ తీర్చుకోడు పూర్వం జరిగే సంఘటనలు యొక్క దుశ్శాసనుడి యొక్క గుండెలు చీల్చి తెచ్చినటువంటి నెత్తుటితో ఆవిడ శిరస్సుకున్నటువంటి శిరోజములను కడుక్కుని రక్తముతో కూడిన కేశములను ఆవిడ ముడేసుకుంది ఈచకుడు సంభరింపబడిన తరువాత భీమసేనుడు అందులో ఎంత దారుణంగా చంపాడో అండి ఎప్పుడైనా పర్వతం చెప్పినప్పుడు గాని కాళ్ళని చేతుల్ని వక్షస్థలంలోకి నొక్కేశాడు ముద్ద చేసేశాడు త్వంతాకాలిత కుంజకుట్టి మఘన స్తంభావళి గతరస్వంత్రాసక రంబున దురభివేషంబై నయాలోను నిశ్చితుడై సతికేలు పట్టుకొని చొచ్చన్ భీముడ చుగ్రతన్ అంటారు చక్కనగారు అసలు ఆ రాత్రి వెళ్లడమే భయం అలా ఉంటుంది అటువంటి చోటుకి లోపలికి వెళ్ళారు ఎవరు అటువంటి చోటుకి నిర్భయుడై ద్రౌపదీ దేవిని పట్టుకుని వెళ్ళాడు ఆ చంపడం కూడా అతి నిశ్శబ్దంగా చంపేశాడు ఒకరి ఒకరికి క్యాకొకరికి వినపడకూడదని గట్టిగా కేకేస్తే నా బతుకు బయటడిపోతుంది కీచుకుడు అడవలేదు ఎవరో తెలిసిపోతుందని భీముడు అడవలేదు నిశ్శబ్దంగా కొట్టేసుకున్నారు చచ్చిపోయాడు కీచుకుడు ఇప్పుడు ఈ మాంసపు ముద్దని ద్రౌపతి రా చూద్దూగాని విని వెంట పడ్డవాణ్ణి అని ఒక కాగడా పట్టుకుని ఎడుతున్నాడు భీముడు నిర్భయంగా వెళ్ళింది ద్రౌపది వెళ్ళి చూసి శహభాష్ నా పగ అటువంటి కాంత ఆవిడే సామాన్యమైంది కాదు ద్రౌపదీదేవి అంటే ఆవిడ శీల సంపత్తి వింటే ఆశ్చర్యపోతారు అటువంటి మహాపతి వ్రత అటువంటి తల్లి ఆవిడ అటువంటి ద్రౌపది దగ్గర ఇటువంటి ప్రతిజ్ఞ అర్జునుడు చేస్తే ఆశ్చర్యమే ఉందండి అందుకని ఉప పాండవులను సంహరించిన వాడు ఎవడో వాడి శిరస్సు తెచ్చి అక్కడ పెడతాను ఈ పాదంతో తొక్కు ద్రౌపది అన్నాడు అని కృష్ణ భగవాను సారథిగా పెట్టుకుని అశ్వత్థామని వెంబడించాడు అర్జునుడు వచ్చేస్తుంటే అశ్వత్థామ తన ప్రాణోత్కరణం అయిపోతుంది తనని చంపేస్తాడన్న భయంతో పరిగెడుతున్నాడు రథం పట్టుకుని ఇలా పరిగెడుతుంటే పోతనగారు గారు ఒక అందమైన ఉపమానం వేసేశారు కుమార్తె వెంటపడినటువంటి బ్రహ్మదేవుణ్ణి నిగ్రహించడానికి వెనక తరువుకొస్తున్నటువంటి పరమశివుడి చేతి నుంచి పారిపోతున్నటువంటి చతుర్ముఖ బ్రహ్మణ పరిగెడుతున్నాడయా అన్నాడు ఎందుకని కుమారుడు అశ్వత్థామ ద్రోణసుతుడు పరిగెడుతున్నటువంటి అశ్వత్థామ దగ్గరికి పరిగెత్తి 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 గుర్రాలు అలిసిపోయి ఇహ పరిగెత్తలేకపోయి రథం దిగిపోయాడు వచ్చేస్తోంది అర్జునుడి రథం ముందు కృష్ణుడు సారథ్యం చేస్తున్నాడు ఈ రథమే ఈ సారథ్యమే ఈ కవ్వడే ఈ సవ్యసాచే ఈ కరీటే ఈ ధనంజుడే పద్దెనిమిది అచ్చౌహిణీల సైన్యాన్ని మట్టు పెట్టాడు కాబట్టి నన్ను చంపేస్తాడు అని ఉపసంహారము తెలియదు వేసేయడం తెలుసు కానీ ఉపసంహారం చేయడం తెలియదు పాటులో లోకమంతా చచ్చిపోయిన పర్వాలేదు నేను బతికుంటే చాలనుకున్నాడు ఇది బ్రాహ్మణుడికి ఉండకూడని బుద్ధి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు అది పొగలు కక్కుతో లోకములంతటా నిండిపోయినటువంటి ఒక గొప్ప తేజస్సు నిండిపోయి అర్జునుడి మీదకి వస్తుంది వెనక్కి తిరిగి కృష్ణుడి వంక చూశాడు అర్జునుడు మహానుభావ ఎవరు సారథ్యం చేస్తే నేను కురుక్షేత్రంలో గెలిచానో ఏ మహానుభావుడు సంసార సముద్రమునందు పడిపోయినటువంటి వారిని ఉద్ధరించడానికి వచ్చినటువంటి దివ్యమైన నౌకయో ఎవరి అనుగ్రహం కలగడం చేత మాయా అనబడేటటువంటి అవనిక తొలగిపోతుందో ఎవరి అనుగ్రహం కలగడం చేత పామరుడైన వాడు కూడా జ్ఞానమును పొంది తిరిగి జన్మ ఎత్తడో అటువంటి నీ అనుగ్రహం వల్ల నేను సాధించగలిగాను ఈ లోకములన్నీ నిండిపోయి సంక్షుభితం చేస్తున్నటువంటి ఈ తేజస్సు ఏమో నాకు తెలియచేయవలసింది అని అడిగాడు అడిగితే అప్పుడు కృష్ణ భగవానుడు చెప్పాడు ఉపసంహారము తెలియకపోయినా అశ్వత్థామ బ్రహ్మాస్త్రమును ప్రయోగించాడు ఇప్పుడు ఆ బ్రహ్మాస్త్రాన్ని నిగ్రహించడానికి నువ్వు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాలి అన్నాడు వెంటనే ఆచమనం చేసి అభిమంత్రించి కృష్ణ భగవానుడున్న రథానికి ప్రదక్షిణం చేసి వచ్చి బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెట్టాడు ఇప్పుడు ఒక బ్రహ్మాస్త్రం కాదు రెండు బ్రహ్మాస్త్రాలు ఒకటానికి ఒకటి ఎదురొచ్చాయి ఇప్పుడు లోకములన్నీ తల్లడిల్లిపోయి ఉపద్రవం వచ్చేసి ప్రళయమే వచ్చేసింది అనుకుని దేవతలు ఋషులు పరుగులు తీస్తున్నారు లోకములో ఉన్న ప్రాణులన్నీ కూడా ఉత్కంఠ పొందే అందరూ హడిలిపోతున్నారు లోకములనన్నింటినీ రక్షించే స్వభావం ఉన్న కృష్ణ పరమాత్మ ఆ రోజు లోకము ప్రార్థించలేదు కానీ ఆయన అన్నాడు ధూర్తుడైన అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రము మీదకి నువ్వు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించావు వడికి ఉపసంహారం తెలియదు నిష్కారముగా లోకులు బాధ బాధపడకూడదు రెండు బ్రహ్మాస్త్రములను ఉపసంహారము చేసే రెండు బ్రహ్మాస్త్రాల్ని అర్జునుడు ఉపసంహారం చేశాడు ఉపసంహారం చేసిన తర్వాత వణికిపోతున్న అశ్వత్థామ దగ్గరికి వెళ్ళి ఒక పశువుని కట్టినట్టు త్రాటితో కట్టేశాడు కట్టేసి రథం నింపే రథం నిలబెట్టాడు పెట్టి విపరీతమైన వేగంతో యుద్ధభూమిలోకి వచ్చాడు యుద్ధ భూమికి వచ్చి అక్కడ నిలబెట్టాడు రథం దింపి కన్నులు ఎర్రబడిపోయి ఉన్నాయి అర్జునుడికి ఎదురుకుండా యమధర్మరాజు నిలబడినట్టు నిలబడున్నాడు ఉనికిపోతున్నాడు అశ్వత్థామ కృష్ణుడు అన్నాడు అర్జున నిద్రపోతున్నటువంటి అమాయకులైన ఉప పాండవులను సంహరించినటువంటి బాలఘాతకుడి అశ్వత్థామ బ్రాహ్మణుడని చూడకు గురుపుత్రుడని చూడకు సంహరించే కుత్తుక కత్తిరించు అన్నాడు అర్జునుడు మారు మాట్లాడలేదు సంపలేదు కృష్ణుడు చెప్పినా మీరు గుర్తు పెట్టుకోవాలి బాగా ఎందుకు చెప్తున్నాడో సూత్రుడి విషయాన్ని కేవల కథాంశము కాదు భాగవతంలో లోపల ఇది ఉపనిషత్ సారము మీరు గుర్తుపట్టాలి బ్రహ్మాస్త్రాన్ని వేయి వేశాడు రెండు ఉపసంహారం చేయి చేశాడు అశ్వత్థామని చంపు చంపలేదు ఈ తాటితో కట్టబడినటువంటి అశ్వత్థామని పశువుని ఇచ్చుకెళ్లినట్టు ద్రౌపదీదేవి శిబిరానికి తీసుకెళ్లాడు అక్కడ మారేశాడు ద్రౌపది నీకు చెప్పాను వీడి శిరస్సుని నీ కాలుతో తన్నమని తీసుకొచ్చి అశ్వత్థామని అక్కడ పడేశాను ఇప్పుడు నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటానన్నాడు ద్రౌపదీ దేవి చూసింది అశ్వత్థామని ఏ ద్రౌపది చూసిందండి నేను రెండు మూడు ఉదాహరణలు మీకు భారతంలోంచి చెప్పాను అటువంటి ద్రౌపది చూసింది అశ్వత్థామని ఏం చేశాడు ఒక తల్లి ఏదైనా ఒప్పుకుంటుందేమో కానీ తన పసుపు కుంకాలకి కానీ తన బిడ్డలకి కానీ ఆపద తెచ్చిన వాటిని క్షమించాడు ఐదుగురు బిడ్డల్ని చంపేశాడు ఒకడు కాదు ఆయన్ని చూసి వెంటనే నమస్కారం చేసింది నమస్కారం చేసి ఆవిడంది మహానుభావ అశ్వత్థామ మా మగవారులందరూ నా భర్తలైనటువంటి ధర్మరాజు భీముడు అర్జునుడు నకులుడు సహదేవుడు ఉన్నారే ఐదుగురికి నీ తండ్రి గురువు అనేకమైనటువంటి అస్త్రములను ప్రయోగించడం ఉపసంహారం చేయడం నీ తండ్రి ద్రోణాచార్యుడు మా భర్తలకి లేర్పాడు ఆ కారణం చేత వాళ్ళు కురుక్షేత్రంలో గెలవగలిగారు ఆత్మావై పుత్రనామాసి తండ్రి తన కొడుకు రూపంలో భూమి మీద తిరుగుతుంటాడు నువ్వు మా గురుపుత్రుడు అందుచేత నీకు నీ ఎందు నాకు నా భర్తల యొక్క గురువు అవుతున్నాడు ఇటువంటి నీకు నీ పాదముల వంక శిరస్సు పెట్టి చూసి నమస్కరిస్తున్నాను అందుకని నిన్ను నేను ఒక్క మాట అనను ఎంత ధర్మం పాటిస్తోందో ద్రౌపదీదేవి మీరు ఆలోచించండి ఇది ద్రౌపదంటే అని ఆవిడంది ఉద్రేకం శస్త్రధరులై యుద్ధావని లేరు కించి ద్రోహంబును నీకు చేయరు బలోచ్చేకంబున చీకటి నిద్రాకారుల చిన్ని పాపల ప్రౌఢ క్రియాహీనుల నిద్రాల సంహరింపలకట నీ చేతులెట్లాడెనో అంది ఆవిడ కోపం లేదు ఎంత చూడండి ఉద్రేకం శస్త్రధరులై కోపంతో మిగిలిన అశ్వత్థామని చంపేస్తానని నా పిల్లలు అస్త్రాలు పట్టుకుని శస్త్రాలు పట్టుకుని యుద్ధ భూమికి రాలేదు యుద్ధావని లేరు పోనమ్మా పట్టుకురాకపోతే యుద్ధ భూమిలో కనబడ్డారు చంపేశానంటావా యుద్ధావని లేరు కించి ద్రోహంబులు నీకు చేయరు ఇత పూర్వం ద్రోహం చేశారమ్మా చంపేశానంటావా నీకు ద్రోహం చెయ్యలేదు బలోకంబుతో చీకటి నిద్రాసక్తుల చిన్ని పాపల రణ క్రియా అపారమైనటువంటి నిద్రలో సుషుప్తిలో ఉన్నటువంటి నా కుమారులు యుద్ధము చెయ్యడమునందు ఆసక్తి లేని వారై గాఢ నిద్రలో ఉన్నటువంటి వారు ఇటువంటి వారిని ఎవ్వరినీ చంపకూడదు నీకు ధర్మం తెలుసు బ్రాహ్మణ పుట్టుక పుట్టావు ద్రోణాచార్యుడికి కొడుకు అయ్యావు నిద్రాసక్తులై చిన్ని పాపల సంహరింపనకట నీ చేతులు ఎట్లా ఆడను నీకు ధర్మ జ్ఞాపకం రాలేదా అని అడిగింది నాకు ధర్మ జ్ఞాపకం వచ్చిందే ఐదుగురు గురు కొడుకుల్ని చంపిన వాడు నిలబడితే ఒక మాట అనకూడదు గురుపుత్రుడు పుత్ర రూపంలో ఉన్న గురువు కాబట్టి నేను అనకూడదని నమస్కరిస్తున్నాను ఇంత బాధలో రాత్రి చంపేటప్పుడు నీకు ఈ విషయాలు జ్ఞాపకం రాలేదా అని పరోక్షంగా అడిగింది జ్ఞాపకం రాలేదా అని అడిగితే ఒక బ్రాహ్మణుడికి తెలిసి ఉండవలసిన ధర్మము తెలియదా అని అడిగినట్టు అవుతుందని నీ చేతులు ఇట్లాడేనో నీకు చేతులు ఎలా వచ్చాయ్యా చంపడానికి అని అర్జునుడి వంక చూసింది అక్కట పుత్రశోక జనితా కుల భారీషన్న చిత్తనై పొక్కు చునున్న భంగి నిన్ను బోర్ కిరీటి నిబద్ధు చేసి నేడిక్కడ కిట్టి తెచ్చుట సహింపనిదై భవదీయమాత నేడి ఎక్కడ ఎట్టిశోకమున ఏడ్చుచుచున్నదో అర్జున నేను ఎందుకు బాధపడుతున్నానో తెలుసా ఐదుగురు పిల్లలు సంహరింపబడిన తరువాత చచ్చిపోయారని నేను ఏడ్చాను ఇప్పటిదాకా కానీ సాక్షాత్తు యమధర్మరాజుల పగపట్టి రెండు చేతులతో అస్త్రాలు ప్రయోగించగలిగినటువంటి నైపుణ్యం ఉన్నవాడివై గాంధీవం పట్టుకుని రథం ఎక్కి పగ పట్టి అశ్వత్థామ దగ్గరికి వెళ్ళి పశువుని కట్టినట్టు కట్టి రథంలో పెట్టి ఇక్కడికి తీసుకొచ్చి నిలబెట్టామని ఈ పాటికి కృపికి వార్త అంది ఉంటుంది కృపి అంటే ద్రోణుడి భార్య అశ్వత్థామ తల్లికి ఈ వార్త తెలిసి ఉంటుంది కొడుకు చచ్చిపోయాడని ఏడవడం ఒకెత్తు చచ్చిపోతున్నాడింకా రక్షించుకోలేనని ఏడవడం ఒకెత్తు నీకు ఇన్ని అస్త్రాలు నేర్పిన ద్రోణుడి భార్య మీ గురుపత్ని అలా ఏడిచేటట్టు ప్రవర్తించచ్చా అక్కట పుత్రశోక జితాకుల భార చిత్తనై పొక్కుచునన్న భంగి నిను బోర కిరీటి నిబద్ధు చేసి నేడిక్కడ కీర్చిచ్చుట సహింపనిదై భవదీయ మాత నేడెక్కడ ఎట్టి శోకమున ఏక్రియ ఏడ్చు బొక్కుచున్నను అశ్వత్థామా నీ అమ్మయంత అంత ఏడుస్తోందనయ్యా మహానుభావులు కృపి తలుచుకుంటే నా మనస్సు వికలమైపోతోంది అని అర్జునుణ్ణి పిలిచి బ్రాహ్మణుడు గురుపుత్రుడు సంహరించకూడదు ఆయన్ని విడిచిపెట్టేయండి వెంటనే ఆయనకి కట్టినటువంటి బంధనములను విముక్తి చెయ్యండి అది అంటే ఈ మాట భీముడు విన్నాడు విని ఎక్కడలేని కోపం వచ్చేసింది ఏమిటి ద్రౌపది మాట్లాడుతున్నది ఏమైనా అర్థం ఉందా అసలు ఎక్కడో నిద్రపోతున్న పిల్లల్ని పట్టుకుని చంపేశాడా ఈ దుర్మార్గుడు ఇటువంటి వాణ్ణి అక్కడ నిద్రించుచున్న పుత్రులని చూడకుండా సంహరించినటువంటి ఈ ద్రోణపుత్రుడైనటువంటి అశ్వత్థామని బలఘాతకున్ విడువమటంచు చెప్పిడిది వెర్రిది ద్రౌపది వీడు విప్రుడనే విడువదనే చంపుడిటు వీనిని మీరలు చంపరేని నా పిడికిటి పోటులం వీని శిరము భిన్నము చేసూడు దారు భీముడిప్పుడు మాట అలాగే ఉంటుంది టిక్కనగారు విరాట పర్వంలో అంటారు ఆయన వెళ్ళిన పోస్ట్ ఏమిటంటే వంటలవాడు వంటలవాడిగా వెడుతూ ఆయన అంటాడు ధర్మరాజు తోటి పరియ దునియగా విరువలయు ఎడద కాలు చేతుల అణచిపెట్టి అనగి ముక్కలు చేసిపోయి కానీ కత్తి గొడ్డలి అడగని కట్టియలకు అన్నాడు టిక్కనగారి పద్యాలు అన్నయ్య నేను వంట ఎలా చేస్తానో తెలుసా పెద్ద పెద్ద ముద్దులు పట్టుకొచ్చిన భుజాబలంతో చీల్చేసి నా గుండెల మీద పెట్టి విరిచేసి నా కొడల మీద పెట్టి నొక్కేసి పొయ్యిలో బారాచి వంట చేస్తాను తప్ప కత్తి గొడలి బుచ్చుకోన కట్టెలు కొట్టడానికి దిక్కుమాల కట్టెలు కొట్టడానికి అంత పౌరుషం ఎందుకండి ఆయన పౌరుషం అటువంటిది అందుకని ఆయన అన్నాడు భీమసేనుడు విడువ విడువమటంచు చెప్పెడిది విర్రిది ద్రౌపది వీడు విప్రుడే విడువగనేల ఎలా వీనిని మీరలు చంపరేని నా పిడికిటి పోటులన్ వీని శినము భిన్నము చేసేదా చూడు వీడు పిల్లల్ని చంపేసిన చంపేసినవాడు నిద్రపోతున్న పిల్లల్ని చంపేసిన వాడు గురుపుత్రుడు వదిలేయమంటున్నాడు ద్రౌపది దానికి తెలియదు పాపం చంపేత నారాయణ వీడిని మీ అందరికి అనుమానమా గురుపుత్రుడు చంపకూడదనుకుంటున్నారా అలా అనుకుంటే చెప్పేయండి భయం లేదు నా పిడికిటి పోటులన్ అంటే వెక్కిరిస్తున్నాడు అర్జునుడు ఎందుకని గాంధీ వంది కుమారిది కావసనా నాకు గాంధీ వాళ్ళు బాణాలక్కర్లేదయా ఎలా చంపేస్తానో తెలుసా నా పిడికిటి పోటులన్ నాలుగు గుద్దులు గుజ్జేస్తానా తలకాయ మీద తలకాయలు కదా కోసేశాడు తలకాయ ముక్కలైపోతుంది చూతుడు కానీ చూడండి మీరు చంపుతారా నేను చంపేనా అంటే ఇప్పుడు మాట్లాడడం ధర్మరాజుకు కూడా కష్టమే భీవుడికి ఆగ్రహం వచ్చేస్తే కృష్ణుడు అన్నాడు అర్జున నేను నీతో ఒక మాట చెప్తాను చాలా జాగ్రత్తగా విను నేను చెప్తున్నటువంటి మాటని అవ్యుడు కాడు శిశు హంత దురాత్మకుడు అతతాయి కృష్ణుడు మాట్లాడితే ఎలా ఉంటుందో భాగవతంలో మీరు చూడాలి ఆంధ్రీకరించినటువంటి పోతనగారి పాదపద్మములకు శిరస్సు ఉంచి నమస్కరించాలి మహానుభావుడు అవ్యుడు కాడు శిశుహంత దురాత్మకుడు అతతాయి బ్రహ్మబంధుడది తప్పదు నిక్కము బ్రాహ్మణోన హంతవ్యమటంచు వేదము పలికెడు కాన ధర్మబుద్ధి కర్తవ్యము విని కాచుట యథాస్థితి చూడుము పండవోత్తమ అనేది అర్జున నేను నీకో మాట చెప్తాను నువ్వు ప్రతిజ్ఞ చేశావు ఏమని ప్రతిజ్ఞ చేశావు ఎవడు ఉప పాండవుల్ని సంభరించాడో వాడి తల కత్తిరించేస్తానని ప్రతిజ్ఞ చేశావు నేనంటున్నాను అవ్యుడు కాడు శిశుహంత దురాత్మ దురాత్మకుడు అతతాయి వీణ్ణి క్షమించవలసినటువంటి పని లేదు ఒక పెద్ద బిరుదిచ్చాడు కృష్ణ పరమాత్మ అతతాయి అతతాయి అంటే ఇల్లు కాల్చేసేవాడు విషం పెట్టేవాడు హత్యలు చేసేవాడు ఇలాంటి వాడిని అతతాయి అని పిలుస్తారు బుద్ధినందు కలిగేటటువంటి ఆ ఉద్రేకాన్ని అణుచుకోకుండా ధర్మాధర్మ విచక్ష లేకుండా ప్రవర్తించేవాడు అటువంటి ఆతతాయి హంతవ్యుడు కాబట్టి చంపి తల పారాయి కానీ బ్రహ్మబంధుడది తప్పదు నిక్కము ఆయన బ్రాహ్మణుడు అది నిజం ద్రోణాచార్యుడి యొక్క కొడుకు బ్రాహ్మణోన హంతవ్యమట వేద బగు వేదం ఏం చెప్తోంది బ్రాహ్మణుణ్ణి చంపకూడదని చెప్తోంది వేదం ఎవరు చెప్పారండి వేదం ఎవరు రాయలేదు ఎవరు చెప్పారు ఈశ్వరుడు యొక్క పలుకే వేదం అందుకే శృతి దాన్ని ఎవరు రచించలేదు వేదం అపౌరుషేయము కాబట్టి ఎవరు చెప్పారు కృష్ణుడే చెప్పాడు ఈశ్వరుడు కాబట్టి కాబట్టి నేనేం చెప్పాను బ్రాహ్మణుణ్ణి చంపద్దని చెప్పాను నేను ఇప్పుడు ఏం చెప్తున్నాను వీళ్ళని చంపేయమని చెప్తున్నాను ఎందుకు చెప్తున్నాను ఆతకాయి చంపేయమన్నా బ్రాహ్మణోన హేద విధితంబవు నేనే వేదంలో చెప్పాను ఏమని చెప్పాను ఎన్ని తప్పులు చేసినా బ్రాహ్మణుణ్ణి చంపకూడదని చెప్పాడు కాబట్టి అర్జునాను ఏం చేస్తావో తెలుసా ధర్మబుద్ధి కర్తవ్యము విని కాచుట ఆత తాయి కాబట్టి చంపేయాలి బ్రాహ్మణుడు కాబట్టి క్షమించాలి చంపకూడదు అది నేనే చెప్పాను ఇది నేనే చెప్తున్నాను రెండు నేనే చెప్పాను కర్తవ్యము విని కాచుట యథాస్థితి చూడుము పాండవోత్తమ ఇప్పుడు ఏం చెయ్యాలో అది నువ్వు చెయ్యి అర్జున అన్నాడు ఏమిటండి మాట ఈ పద్యం ఏమైనా అర్థం ఉందా అసలు ఈ వెంటనే అర్జునుడు ఏమన్నా ఏమండే మాస్టర్ మీరు ఏదో మాట్లాడితే ఏదో ఓటు మాట్లాడండి సంపే అనైనా చెప్పండి సంపద్దు అనైనా చెప్పండి మాకు మీరంటే గౌరవం సంపద్ అంటారా వదిలేస్తాను అశ్రద్ధ సంపే అంటారా చంపేస్తారు బ్రాహ్మణోనహంతవ్యము హంతవ్యము నేనే చెప్పాను తాయి చంపేమని నేనే చెప్తున్నాను ఏది చెయ్యాలో అది చెయ్యటే మరి అలాంటప్పుడు ఈ రెండు చెప్పడం ఎందుకు అనాలి అర్జునుడు ఈ మాటలు కృష్ణ పరమాత్మ చెప్పిన తర్వాత అర్జునుడు ఏం చేశాడోట తెలుసండి ఏ మీరచండి పోతనగారిది విశ్వస్తుత్యుడు చక్రశూనుడు మహావీరుండు ఘొరాసిచే అశ్వత్మ శిరోజముల్ తడిగి మహారత్నమున్ శిశ్వీర్తి విలుంగ పుచ్చుకొని పాశవ్రాత బంధంబులన్ విశ్వాసంబున ఉర్వీ భాగంబులన్ విశ్వస్తుత్యుడు లోకమంతటి స్తుత్యుడు ప్రశంసింపబడినవాడు విశ్వం శ్రీ మహావిష్ణువు యొక్క పేరు నారాయణుడు సంతోషించేటట్టు ప్రవర్తించగలిగిన ప్రవర్తన ఉన్నవాడు ధర్మములో ప్రవర్తిస్తున్నాడు వాళ్ళ అర్జునుడు ఎలా ప్రవర్తిస్తున్నాడు బ్రాహ్మణ కుమారుడు చంపకూడదు ఆ తాయి చంపేయాలి ఇప్పుడు చంపకూడదు చంపాలి రెండు వచ్చాయి కాబట్టి చంపినంత పని చేసి చంపకుండా వదిలేయాలి అది దాని అర్థం కాబట్టి ఏం చేయాలి పూర్తి ముండనం చేసేయాలి బ్రాహ్మణుడు అయ్యుండి పిలక లేకుండా ముండనం ఎలా చేసేస్తారు బ్రాహ్మణుడిని గుర్తి శిఖ ఉండాలి చిన్న జుత్తైన ముండనం చేయించుకునేటప్పుడు ఉంచుకుని ఉండనం చేయించుకోవాలి ఆ తర్వాత కొంచెం పెరిగిన తర్వాత కలిసిపోతే వాడి దోషం కాదనుకోండి అందుచేత చిన్న పిలక ఉంచుకుని ఉండనం చేయించుకోవాలి అందుకని పూర్ణముండనం చేయించుకోకూడదు అందుకని పూర్ణముండనం చేసేయాలి చేసేస్తే చచ్చిపోయినట్లెక్క అందుకని చెప్పి ఇప్పుడు ఏమైంది విశ్వస్తుడు చక్కసూరుడు మహావీరుండు ఘోరాసిచే ఒక కత్తి ఒకటి తీసాడు తీసి తనంత తాను తన తేజస్సు పోగొట్టేసుకున్నాడు శ్రద్ధాన ఎప్పుడు పోగొట్టేసుకున్నాడు ఉప పాండవుల్ని ఎప్పుడైతే ధర్మం తప్పి చంపాడో అప్పుడే కాంతిహీనుడైపోయాడు ఇప్పుడు కొంత కాంతి ఇంకా మిగిలింది ఎందుకు మిగిలింది పుట్టుక చేత అశ్వత్థామకి శిరస్సు మీద ఒక మణి ఉంది ఆ మణి కాంతి శరీరం అంతా కొడుతోంది ఇప్పుడు చంపినంత పని చేసి చంపకుండా వదలాలి అలా వదలడంలో ధర్మం ఉంది ఇప్పుడు ఈ ధర్మాన్ని పాటిస్తున్నాడు అందుకని విశ్వస్తూత్యుడు ఎంత గొప్ప మాట చూడండి విశ్వ పొగిడేడా కృష్ణుడు పొగడక్కర్లేదు లోపల పొగడుకుంటున్నాడు ఆహ్ నా దగ్గర ఏమి ధర్మాన్ని నేర్చుకున్నాడు రా నా శిష్యుడు కృష్ణం వందే జగద్గుర్రుం అయితే భగవద్గీత చెప్పాక ఏమర్థమైనట్టు అర్జునుడికి విశ్వచుచుడు శక్రశూరుడు మహావీరుడు తలుచుకుంటే చంపగలిగిన వాడు శత్రువుని చంపలేదు ఘోరాసి చే ఓ కత్తిని పైకి తీసాడు ఇది ఘోరాసి సామాన్యమైంది కాదు ఎంతమంది మంది తగిందో తగ్గిందో ఒక కత్తి అటువంటి కత్తిని ఇవాళ దేనికి వాడుతున్నాడు రక్తం కళ్ళ చూడవలసిన వాడిని రక్తం చూడకుండా అతి హేయమైనటువంటి చురక వృత్తికి వాడుతున్నాడు దేనికోసం ధర్మం కోసం అశ్వత్థామ శిరోజముల్ తరిగి అశ్వత్థామకున్న జుత్తా తీసోతల పారేశాడు చూడాంతర్మహారత్నమున్ మహారత్నమున్ కీర్తి వెలుంగ పుచ్చుకొని ఆ తలలో ఉన్నటువంటి మణిని ఊడబిరికి తన గుచ్చేసుకున్నాడు బంధంబులం విశ్వాసంబున ఊడ్చి త్రోచే ద్రౌపదీదేవి చెప్పింది కదా నువ్వు ఎప్పుడైతే అశ్వత్థామని బంధించి తీసుకొచ్చావో నను బోరకి రీటి బద్దు చేసి నేటిక్కడ కిచ్చి తెచ్చుట మాత నేడెక్కడ ఎట్టి సోకమున మొక్కుచున్నదో బంధనాలు విడిపించమంది అందుకని ఆ బంధనాల్ని విప్పేశాడు విప్పేసి ఊడ్చి త్రోచి శిబిరోన్ ఒక్క తోపుతో చతల మారేశాడు శిబిరం బయటికి వెళ్ళి పడిపోయాడు అశ్వద్ధామ హీనుడై కాంతిపోయిన వాడై తల వంచుకుని సిగ్గుతో నడుస్తూ వెళ్ళిపోయాడు ఈ వృత్తాంతం చెప్పి సూతుడన్నాడు విన్నారా శౌనకాది మహర్షులారా ఇది కృష్ణలీలంటే ఇదయా కృష్ణుడంటే మామూలుగా మీరు ఇది చదివారనుకోండి ఏమర్థం అవుతుంది ఏమిట్రా ఆయన ఏమిటి ఆ మాట ఏమిట్రా బాబా పద్యం ఏమిటి అసలు ఆయన చెప్పడం ఏమిటి నీ చేయడం ఏమిటి అనిపిస్తుంది ఏ కృష్ణ పరమాత్మ దగ్గర కూర్చున్నాడో అర్జునుడు ఆయన అనుగ్రహము కలగడం